హాయ్ అండి, welcome back to my channel. Good evening అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జుట్టు కోడి చికెన్ అండి. ఈ చికెన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాష్ చేసుకోవాలి, మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. కుక్కర్లో వేసి ఫస్ట్ అందులో టమాటో, ఆయిల్, సాల్ట్ వేసి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యే వరకు మనం ఇవి బాయిల్ అయిందా లేదా అనేసి చూసుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ ఇది కుక్ అవ్వకపోతే మళ్ళీ కుక్ చేసుకోవచ్చు కదండి, అందుకే చెక్ చేసుకోవాలి. అంతలో ఇవి ఫ్రై అవుతాయి కదా. నేనైతే ఈ కర్రీస్లో ఏ కర్రీలోనైనా కూడా ఎక్కువ ఆయిల్ వేయనండి, కొంచెమే వేస్తానండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరనమాట. అందుకనే నేను కొంచెమే ఆ కర్రీకి సరిపడా కాకుండా అందులో కొంచెం తక్కువే వేస్తానండి. కొంచెం ఆయిల్ వేసేసి అది ఆనియన్స్ అవి ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం పేస్ట్ వేస్తానండి. అల్లం పేస్ట్ వేసేసి దాన్ని కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఆ స్మెల్ పోవాలి కదా, పోయిన తర్వాత మనకి మంచి స్మెల్ వస్తుందండి. అది ఫ్రై అయిన తర్వాత స్మెల్ వస్తుంది అన్నమాట. మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసులు, వాటర్ వేయకుండా అందులో కుక్ చేసుకున్న పీసులు మాత్రమే వేయాలండి. ఎందుకంటే ఇప్పుడే వాటర్ వేస్తే బాగోదు, కర్రీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఓన్లీ పీసులు మాత్రమే వేయాలి. పీసులు మాత్రమే వేసేసి కలుపుకోవాలండి. ఈ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. మనం వాటర్ వేస్తాం కదా ఇది కుక్ అయిన తర్వాత, అప్పుడు కావాలంటే కారం సాల్ట్ వేసిన తర్వాత ఈ వాటర్ వేసుకోవచ్చు. నేనైతే పక్కన పెట్టేసి ఇంకా కలుపుకున్నానండి. మొత్తం మొత్తం కలవాలి కదా, లేకపోతే బాగుండదన్నమాట. ఉన్న కొంచెం ఆయిల్ అయినా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత ఒక 10 సెకండ్స్ క్యాప్ పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇంగో ఇలా కుక్ అవుద్దండి. ఇలా కుక్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి మంచిగా. ఎందుకంటే మనం సిమ్ములో పెట్టలేదు, హైలో పెట్టలేదు, మీడియంలో పెట్టినాం కాబట్టి మధ్య మధ్యలో ఒక 2 టైమ్స్ తీసి కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం బ్రౌన్ కలర్ వస్తుందండి. మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం కారం, కొంచెం అంటే సరిపోనే వేసుకోవాలి, ఎందుకంటే నాన్ వెజ్ కదా. ఈ నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే బాగోదు. సప్ప సప్పగా ఏం బాగుంటుందండి, బాగోదు కదా. కారం ఎక్కువే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ అది కుక్ అయింది కాబట్టి ఎక్కువ అవసరం లేదు కూడా. మళ్ళీ ఎందుకంటే ఆ కారం వేసినాం కదా, ఆ కారం స్మెల్ అంతా పోవాలంటే ఉండాలి కదండి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచిన తర్వాత అందులో నేనైతే ఒక 2 గ్లాసు వాటర్ వేసాను. పక్కన పెట్టుకున్న వాటర్ కూడా వేసానండి. ఒక 2 గ్లాసులు వేసిన తర్వాత ఆల్రెడీ మనది అందులో కుక్ అయ్యే ఉంది కదా, ఎక్కువ అవసరం లేదు. అందుకే ఇప్పుడు ఆ వాటర్ కొంచెం 2-3 గ్లాసెస్ వాటర్ అంతా కొంచెం దగ్గర పడాలి కదా అండి. అందుకే కొద్దిసేపు కుక్ చేసుకున్నాను నేను. అంగు అట్లా వచ్చేస్తుందండి. వాటర్ అన్నీ ఇంకా కొంచెం దగ్గర పడాలి. దగ్గర పడ్డ తర్వాత ఇక అందులో కొత్తిమీర, ధనియాల పొడి. నేనైతే చికెన్ మసాలా, ఆ మసాలా ఈ మసాలా ఏమి వేయలేదండి, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసాను. ధనియాల పొడి, కొత్తిమీర రెండే వేసానండి. ఎందుకంటే ఆ మసాలాలు ఇవి తింటే గ్యాస్ పడుతుంది కదండి. ఇంత ముందులాగా అసలు ఎవరు తింటలేదు కూడా, తినకూడదు కూడా అసలు. అవి వేసుకున్న తర్వాత ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ వాటర్ ఉంటేనే బాగుంటుంది, గ్రేవీ వస్తే ఏముంటుంది, రైస్లో కలవాలి కదా. నేనైతే ఆనియన్స్, నిమ్మకాయలు కట్ చేసి ముందే పెట్టుకున్నామండి. కర్రీ అవుతూనే ఉంది, పక్కన కట్ చేసుకున్నాం, పక్కన రైస్ వండినాం. ఆఫ్టర్నూన్ ఇంకా టైం అవుతుంది, 2 అయిందండి. తినే వరకు లేట్ అయింది ఈరోజు కర్రీ అయ్యే వరకు. ఓకేనా మరి, మా తెలంగాణ స్టైల్లో మేము ఇలా చేసామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.